నీ స్వరం వినిపించిన నన్ను మమ్మల్ని మీరు బలపరచు. వినేచ గ్రంథి లేఖనంలో ఉన్న విషయం, దేవుడు సమాధానకర్త అయిన దేవుడు సాతానుని మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కు చితక త్రొక్కుతాడు, చితక త్రొక్కుతాడు. మీ కాళ్ళ మీ కాళ్ళ క్రింద సాతాను. ఇక్కడ చాలా జాగ్రత్తగా విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. జాగ్రత్తగా దేవుని యొక్క లేదు అని చేసి పిల్ల మన కాళ్ళ క్రింద పిల్లర సాతాను ఎవరు? వినండి, సాతాను ఎవరు? చాలా మంది ప్రార్థన చేస్తారు, సాతాను ప్రభువా అని చేసి. దేవునికి శత్రువు లేఖనం, దేవునికి శత్రువు అని పిల్లల లేఖనములో లేదు. అది దేవునికి శత్రువు పిల్లరా ఏమండి, మన శత్రువు, మన విరోధి అయిన అపవాది అని చేసి లేఖనం చెప్తాం. దేవునికి స్తోత్రం కదా. సాతాను పిల్లలుడు మోసపుచ్చువాడు. లేఖనంలో అతి స్పష్టంగా పిల్లలు తెలియనవుతున్న పిల్లల విషయాలు. మన శత్రువు ఎవరు? ఎవరండి? సాతాను. కానీ మనుషులు మన శత్రువులు కాదు. మొట్టమొదట మన శత్రువును మనం పిల్లలు గుర్తించినప్పుడు అప్పుడే మనం విజయం పొందుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. పోరాడేవాడు కర్రట్టుకుని పిల్లలండి కత్తెట్టుకుని వెళ్ళిపోయి, లేకపోతే పిల్లలు శత్రువు ఓడిపోతాడా? పక్కింటోళ్ళకి పక్కింటోళ్ళకి దెబ్బలటవుతుందట. అప్పుడు పిల్లరా ఆ ఇంటి ఆవిడ కోపం వచ్చేసింది. ఇంటి ఆవిడ కోపం వచ్చేసేసి ఆ ఇంటి ఆవిడి ఓ పిల్ల సీరియస్గా పిల్ల రాయి తీసుకు కొట్టేసింది. ఏం చేసింది? ఇటుక రాయి తీసుకు కొట్టేసింది. కొట్టేస్తే అదేమైంది? ఆమె భర్త బుర్ర అండి, భర్త బుర్ర భర్త తలకాయ పగిలిపోయింది. ఏ కొట్టాలని చూసింది, ఎలా కొట్టాలి వాళ్ళని, ఎవరు శత్రువులు ఎవరు తల తలక తగిలేసింది. దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఇప్పటికీ ఆవిడ ఆవిడ చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. ఏమండి, కాప కప్పారం ఆవిడ చూస్తుంటే నాకు చాలా నవ్వు వస్తుంది. ఎవరంటే ఆవిడ సిగ్గుపడదు నన్ను చూసి. ఎందుకంటే పిల్లలు ఏమండి, నాకు తెలిసింది నేను చేసే ఆ విషయం.
బిడ్డలారా, ఎవరు అసలు నీ శత్రువు ఎవరు చూసుకుని పిల్లలు చేయాలి కదా. చూసుకోకుండా ఎవరితో దెబ్బలాడుతున్నా? సైతానుతో మనం దెబ్బలాడుతున్నాం. నాశనమునకు పిల్లలు నడిపించాలనే పిల్లరేవండి దృక్పథం కలిగిన వాడు నిత్య యొక్క పిల్లరేవండి మోసపుస్తూ ఉంటాడు. ఆదిలోనే మొదలెట్టేశాడు. ఆదిలోనే ఏం చేశాడండి? మొదలెట్టాడు. దేవుని బిడ్డలారా వినండి, అందరం దేవునికి ఇది లేనట్టుంది, ఏం చేయగలం? సరే ఇంకా అలా ఉంచాను, సిగ్నల్ సరిగా లేదు, ఏదో అవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు స్థలానికి స్తోత్రం చెప్తాం. సాతాన్ని శీఘ్రమే మనస్సు నిలపాలి. మన శత్రువు మీద మనం మనస్సు నిలపకపోతే యుద్ధంలో ఎలా జయిస్తామండి? యుద్ధం కావాల్సినంతకాలం ఓటమి పిల్లలు మనకు తప్ప. దేవునికి స్తోత్రం కాదు. విజయమును మనం చూడలేం. మన శత్రువు ఎవరు? సాతాను అని అన్నప్పుడే సాతాను దేవునికి స్తోత్రం కలిగి ఉంటారు. రెండు స్థలానికి స్తోత్రం. మన శత్రువు పిల్లలు మనుషులు అనుకున్నంతసేపు కూడా, మనుషులే మన శత్రువులు అనుకున్నంతసేపు కూడా మనం పిల్లలు ఓటమి పాలు తప్పదు. ఎందుకంటే సాతాను మనం మోసగించేస్తాడు. మన విరోధి నువ్వు మాట చేత అనిపి వాళ్ళు అన్నా కానీ పట్టించుకోకూడదు, వాళ్ళు తిట్టినా కానీ వచ్చినప్పుడు పుల్లరేమండి, మనం ఎలాగో పుల్లరేమండి అంటారు. ఆ రోజు మీరు ఎలాగ అన్నారు కదండి, అప్పుడు ఏమైపోతారు? వాళ్ళు సిగ్గుపడతారు. శత్రువులు ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళు చేసిన తప్పును బట్టి సిగ్గుపడతారు. వాళ్ళు వదిలే, మన విరోధి ఎవరు? వాడు ఏం చేస్తున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు? దేవుని బిడ్డల రాళ్ళు రెండు స్థలానికి స్తోత్రం. కనుక మనం ఏం చేయాలి? మన విరోధి మీదే పిల్లంట వాడి లోనికి ప్రవేశించకుండా చూడాలి. చాలా మంది పిల్లరేమండి, ఓ సైతాన్ని పిల్లరా దూషిస్తా, ఏవేవో మాట్లాడుతుంటాం, మంచి తప్పలేదు. కానీ ఇక్కడ పిల్లలు జరుగుతున్నది ఏంటంటే, సైతాన్ని మనం అనేటప్పుడు పిల్లరేమండి, పిల్లరా సైతాను మనలోకి కానీ వస్తాడేమో పిల్లలు మొట్టమొదటి పిల్లలు చూడాలి. అంటే ఏం చేస్తాడండి? మన మనలోకి వచ్చే అవకాశం ఉందా? జాగ్రత్తగా ఆలోచించండి. అందరం దేవునికి స్తోత్రం. ఎవరు మింగుదా ఎవరు మింగుందరా అని చూసేవాడు మనలోకి రావడానికి వాడు ఏం చేస్తాడండి? ప్రయత్నం చేస్తాడు. దావీదు మహారాజు అంత చోటులోకి ప్రవేశించి ఆయన చేత పిల్లల్ని వాడిని ప్రే ప్రేరేపించి, దావీదుని ప్రేరేపించి జనాభా లెక్కలించి గొప్ప కీడు తెచ్చేశాడు.
అలాగే ఆయన పాపాలు దావీదు ద్వారా జరిగించాడు. సాతాను లోపలికి ప్రవేశించి దేవుని బిడ్డలారా ఆలోచించండి, సౌలులోనికి సాతాను ప్రవేశించడం లేఖనం చెప్తా ఉంది. దురాత్మ అతనిని ఆ పిల్లల నుండి పట్టి ప్రేరేపించగా అని చేసి. కనుక పిల్లలు ఆలోచన చేయండి, మన విరోధి ఇప్పుడు కూడా సాతాను అనే పిల్లలు మనం పిల్లలేమండి దృష్టించినప్పుడు అప్పుడే మనం పిల్లల విజయమును చూడగలుగుతాం. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి, మనలో తాగుండదు, మన మనలో పిల్లల సాతానుకు తాగుండదు. మనం పిల్లరా దేవుని బిడ్డలారా అపజయం పాలు కాం. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. అందుకే భక్తుడు అంటాడు కదా, ఓడిపోడెన్నడు యేసు ఓడిపోనివ్వడు. అందరం దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఏం చేయండి? ఓడి ఓడిపోనివ్వడు, ఓడిపోని ఓడిపోమండి, ఓడిపోం. ఓటమి ఆ తప్పని రోజైనను, ఆ చేదాటిపోయిన స్థితిలైనను ఆ ఓడిపోనివ్వం.
చేదాటిపోయిన ఓడిపోనివాడు.
ఓటమి తప్పని రోజైనా చేదాటిపోయిన స్థితిలైనా ఓడిపోం. ఎందుకు ఓడిపోమంటే మన విరోధి ఎవరో, మన స్నేహితుడు ఎవరు. దేవునికి స్తోత్రం కలుగును. మన స్నేహితుడు దేవుడు పిల్లరా, యేసు ప్రభువారే మన స్నేహితుడు. మన విరోధి అపవాది, మనుషులు కాదండి. అందుకే లేఖనం చెప్తా ఉంది. ఏం చెప్తుంది లేఖనం మనకి? జాగ్రత్తగా వినండి. ఏం చెప్తుంది? ఆ నీ తోటి యొక్క మనిషిని నువ్వు ప్రేమించకపోతే, ఏమండి, నీ కనబడుతున్న మనిషిని నువ్వు ప్రేమించకపోతే నీ యొక్క పిల్లలు ఏమండి, ఆ కనబడని కనబడుచున్న మనిషిని నువ్వు ప్రేమించకపోతే కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తున్నావు? దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. మనిషిని దేవుని స్వరూపంగా సృజించబడిన మనిషిని నువ్వు దూషిస్తే ఆ పిల్లలు నువ్వు దేవుని దూషించినట్టే. నువ్వు పిల్లలు అబద్ధికుడవే. ఏం చెప్పండి? అబద్ధికుడు అంటే నీలో అబద్ధం ఉంది, నీలో అబద్ధం ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. నీలో ఏముందండి? అబద్ధం ఉంది, అబద్ధం ఉంది నీలో. అబద్ధం నీలో ఉన్నదని ఎలాగో నిరూపణ అవుతుందంటే దేవుని పోలికగా పుట్టిన మనిషి నువ్వు దూషించటం వల్ల ఏమవుతుంది? నీలో అబద్ధం ఉంది. ఎందుకంటే దూషించావు. దేవుని బిడ్డలారా ఆలోచించారు. చాలా మంది ఏం చేస్తూ ఉంటారు? పిల్లలు మాట పదాలు దూషించేస్తుంటారు. ఆ పాడి శత్రువు విధానం కాదు. లేఖన ప్రకారం మన శత్రువు ఎవరంటే సాతాను. అమ్మ సాతాను. దేవుని బిడ్డలారా ఆలోచించి, యేసుప్రభువారు సాతాన్ని వదిలేలేదు. దాన్ని ఏం చేశాడండి? ఎదుర్కొన్నాడు, గద్దించాడు. ఏం చేశాడండి? ఎదుర్కొన్నాడు, గద్దించాడు. సైతాన్ వచ్చింది, ఏమంది? ఆకలిగా ఉన్నావు కదా, ఈ రొట్టెను రాళ్ళగా చేసుకుని తిను అని చేశాడు. ఏమంది? ఈ రొట్టెను రాళ్ళగా చేసుకుని తిను అంటే క్ష క్షమించాలి, ఈ రా రాళ్లను రొట్టెలుగా చేసుకుని తిను అని చేశాడు. దానికి ఆయన ఏమన్నాడు? మనుషుడు రొట్టె వల్ల మాత్రం జీవించడు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దానికి దానికి తగిన సమాధానం ఇచ్చాడా? ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగు. హల్లెలూయా. సాతాను యొక్క జ్ఞానంతో చాలా మంది మాట్లాడుతుంటే తగిన సమాధానం ఇవ్వాలి, తగిన సమాధానం ఇవ్వాలి, తగిన మనుషుడు రొట్టె వలన జీవించడు. రెండోది వచ్చి పిల్లలు ఏమన్నాడు? ఏమన్నాడండి? ఈ పైనుంచి దూకే నీ యొక్క పాదాలు దేవదూతలు పట్టుకుంటాడు, నీ దేవుణ్ణి శోధించవద్దని నీకు తెలియదా అన్నాడు. దేవునికి స్తోత్రం కలిగి. ఏమన్నాడు? నీ దేవుణ్ణి శోధించాను. అక్కడ నుంచి పిల్లలు నుండి పర్వతం మీద తీసుకెళ్ళిపోయింది, లోకాన్ని చూపించి, ఇదిగో నా కాళ్ళకి దండం పెట్టు, లోకాన్ని నీ లోకాన్నంతా నేను నీకు ఇచ్చేస్తాను అని చేశాను. ఇప్పుడు గద్దించాడు. గద్దించడం అనే సైతాన పోవనే చేశాడు. ఎప్పుడై మనమును పిల్లల జాగ్రత్త వహించి ప్రేమించాడు దేవుని బిడ్డలారా. అందుకే అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు. దేవునికి స్తోత్రం కలిగి రెండు స్థలానికి స్తోత్రం చెప్దాం. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు, వారు ఏమి చేయుచున్నారో వారు ఎరుగరు. నుంచి బయటికి రాలేము, ఆర్థిక పరిస్థితి బయటికి రాలేము, ఆ సమస్య నుంచి బయటికి రాలేము, ఆ పరిస్థితుల నుంచి బయటికి రాలేము. ఏదేమైనా దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. మన శత్రువులను మన శత్రు అని చెప్పుకునే అవసరం లేదండి. వారిలో ఉన్న సైతాను వారి ద్వారా ఈ కార్యం జరిగిస్తా ఉంది. దేవుని బిడ్డలారా అందరూ దేవునికి స్తోత్రం చేయండి. బాగుంటది బాగుంటది ఇవన్నీ కూడా మనం ఏం అందుకే లేఖనం చెప్తా ఉందో చూడండి. దేవుని బిడ్డలారా మీ విధేయత మీ వలనని కోరుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరేం చేయమంటున్నాడు? మీరేం చేయమంటున్నాడండి? మీ విధేయత అందరికీ ప్రచురమైనది. దేవునికి స్తోత్రం కలుగును. మీ విధేయత అందరికీ ప్రచురమైనది. కానీ పిల్లలు ఆలోచన చేయండి పిల్లరా, నలుగురికి మీ విధేయత పిల్ల కనపడాలి. నీ విధేయత ఎవరికి విధేయత? దేవునికి నువ్వు విధేయుడు. అంతేకాదు పిల్లలు చూడండి, విధేయత పిల్లలు ఏమండి, దేవునికి విధేయులు అవటం ఏంటో ఇక్కడ పిల్ల పదిహేడు వచ్చిన, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగు చేయవారిని కనిపెట్టి ఉండుడని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. వారి స్తోత్రం చెప్దాం. రెండేస్తారు పైకి స్తోత్రం. సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగాను భేదములను ఆటంకములు కలుగు చేయవారిని కనిపెట్టి ఉండుడి అని ఇండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోండి. స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. అంటే పిల్లలు, మీరు ఏదైతే సత్యం తెలుసుకున్నారో, దేవుడు మీకు ఏదైతే బయలుపరిచాడో, ఏ సత్యమైతే మీరు విన్నారో, ఏ సత్యమైతే మీరు ఇది సత్యం అని తెలుసుకున్నారో, ఆ సత్యమునకు భిన్నంగా దానికి వ్యతిరేకంగా ఎవరైనా ఏదైనా చెప్తే.
స్తోత్రం కలిగినగా. చాలా మంది ఏం చేస్తారు? అబద్ధాలు కూడా దేవోక్తిగా వారి ఎంత ఎంత భయంకరం. ఆయన అయితే దేవుని బిడ్డల ఆలోచన నేను వచ్చేసాను. ఆయన పిల్లలు ఆ మాటలు పిల్లలు అంటుంటే నాకు చాలా బాధ కలిగింది. అయితే పిల్లలు నేను వెళ్ళి నేను మాట్లాడి వచ్చిన తర్వాత నాలుగు నెలలుగా తల్లి కాపురానికి పోయి అది చాలా చక్కటి పిల్లల విషయం. దేవుని బిడ్డ పడ పడినంత మాత్రాన మనం ఏమాత్రం కూడా పడ్డవారం చెడ్డవారు. ఆ పిల్లలు మనం మంచి చేస్తున్నామా లేదా, మేలు చేస్తున్నామా లేదా, కీడు చేసేవారంగా ఉండకూడదు. ఎలా ఉండాలంటే మంచి చేసే మేలు చేసేవారంగా. ఆయన సన్నిధిలో పిల్లలు మన విరోధి ఎవరు చెప్పండి? అపవాది, మనుషులు కాదు. స్తోత్రం చెప్దామా? మనుషులు అని అనుకున్నామా పప్పులో కాలేసామే, పిల్లల జీవితం అంతా వ్యర్థమైపోద్ది. కానీ మన విరోధి ఎప్పుడు కూడా అపవాదే. వాడిని పిల్ల మనం పిల్లరండి మన విరోధిగా వాడు ఎందులో ప్రవేశిస్తాడు, ఎవరిలో ప్రవేశ ఎవరిని ఎలా చేస్తున్నాడు, ఎవరిని ఎలా పాడు చేసేస్తున్నాడు, ఏం చేస్తాడు? దేవునికి స్తోత్రంగా. తగిన జ్ఞానం. యేసుప్రభు వారు పిల్లలు ఆఖరిని గద్దించాడు కదా, గద్దించాడు. గద్దిస్తే సైతాన్ పోయింది. పిల్లల మొదట గద్దించవచ్చు కదా, లేదు. మాటలు పిల్లలు రెండు సార్లు మాట్లాడు, మాటలతో గద్దించే సమయం ఉంది, ఇప్పుడు మాటలతో సమాధానం. కనుక మన జ్ఞానం ఎదగాలి. ఏమండి ఏం చేయాలండి? ఇక్కడ రాయబడింది కదా, ఏమంటాడు దేవుని బిడ్డలను? మేలు విషయమై జ్ఞానులను. దేవునికి స్తోత్రం కలిగింది. ఎవరండి? మేలు విషయమై మనం ఎలా ఉండాలి? జ్ఞానులమై ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. మేలు విషయమై జ్ఞానం, అంతేగాని దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. రెండు స్థలాలకి స్తోత్రం చెప్పండి. ఒకసారి దేవుని బిడ్డలారా ఆలోచన చెప్పి అడుక్కునే వాళ్ళు వస్తే వాళ్ళ పిల్లలు కూర్చోబెట్టి భోజనం పెట్టేసింది. వాళ్ళకి ఏం చేసింది చెప్పండి? కూర్చోబెట్టేసేసి నలుగురు వచ్చారు, నలుగురికి భోజనం పెట్టేసి కడుపు నిండా తినండి అమ్మ, కడుపు నిండా తినండి.
భోజనం పెట్టేసి
దేవుని బిడ్డలు అంతా పెట్టేసి శుభ్రం తినేసారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఈ లోపల భర్త వచ్చాడు. ఈ లోపల భర్త వచ్చాడు. భర్త వస్తే పిల్లలని నాకేది అని అంటే అయ్యో మర్చిపోయాను. ఏమంది?
మర్చిపోయినా.
ఇది మేలా? ఇది మేలు కాదు. ఏమండి తెంగరతాను. అందుకే జ్ఞానులే ఉండండి. ముందు ఇంటి వారు పిల్లలండి, భర్త వస్తాడు కష్టపడి, పిల్లలు వస్తారు, వాళ్ళకి ముందు చూడాలి. గుణవంతురాలు జ్ఞానవంతురాలైన భార్య ఏం చేస్తుంది? అది ముందు పిల్ల తన ఇంటి వారికి అందరికీ ఇక్కడ తక్క చక్కగా సమకూర్చుకుంటుంది. దేవునికి స్తోత్రం. ఇల్లు చక్కబెట్టుకోవడం, గుణవంతురాలు తన ఇల్లు చక్కబెట్టుకోవడం, మూడురాలు తన చేతులతో పిల్లలు తన ఇంటిని ఏం పెరిగేసుకుంటుంది. మనం అలాగ ఉండకూడదు పిల్లలు. దేవుని సన్నిధిలో జ్ఞానవంతులు కావాలి. మనం మన జీవితాల్లో విజయం పొందాలి అని అంటే మన శత్రువు పిల్లలండి సాతానుయే. ఆమెను మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.